కార్యకర్తలు, అలానే తెలుగుదేశం కార్యకర్తలు, కూటమి నాయకులందరూ కూడా ఘనంగా ఈ కార్యక్రమంలో జరుపుతున్న సందర్భంలో పాల్గొనడం చాలా సంతోషం. నేను చాలా ఇంచుమించు ఒక 35-40 సంవత్సరాల నుంచి జనవరి 1 చూస్తున్నాను. ఈ జనవరి 1 చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకు. అది ఏంటి అనేది మన మంత్రివర్యులు అనలైజ్ చేస్తారు. అంటే 8:30 దాకా ఇంకా జనాన్ని ఇంటి దగ్గర ఉండమని రావడం జరిగింది. 4:30కు భోంచేసాం. ఈవేళ మనకి పండగ, ప్రజలకు పండగ అనేది అర్థం కాలేదు. ఇలాంటి పండగ వాతావరణంలో మన వై శ్రీను గారి యొక్క జన్మదినం మెగా కుటుంబానికి చాలా సన్నిహితంగా ఉంటూ, సౌమ్యంగా ఉంటూ, స్వశక్తితో పైకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ వై శ్రీను. అనేక మందికి పదవులు వస్తున్నాయి. పదవులు అనేవి సహజంగా లిఖితం. త్వరలో సోదరుడికి కూడా చాలా మంచి పదవి రావడానికి అవకాశం ఉంది అని నేను పూర్తిగా నమ్ముతున్నాను. మొక్కవోని ధైర్యంతో పార్టీకి వ్యక్తుల ఆధారిత సిద్ధాంతపరమైనటువంటి ఒక ఆలోచనతో ఈవేళ ఉన్నటువంటి జనసేన కానీ, ఆ వేళ చిరంజీవి గారు స్థాపించినటువంటి పార్టీ కానీ, ఇవి రెండు ప్రజల్లో బాగా చొచ్చుకుపోయి ప్రజా విశ్వాసాన్ని, అదేవిధంగా కార్యకర్తల యొక్క విశ్వాసాన్ని చూడగలగడం అనేది మేము ఒక సిద్ధాంతపరమైన రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు బేరీజు వేస్తున్న సందర్భంలో నాకు అనేకమైన సందర్భాల్లో కొన్ని ఆలోచనలు మనసులో వస్తూ ఉంటాయి. మేము చాలా కాలం నుంచి ఒక సిద్ధాంతాన్ని నమ్మి పనిచేస్తున్నాం. కానీ ఇద్దరు వ్యక్తులు స్థాపించినటువంటి పార్టీని ప్రజల్ని ఆమోదిస్తూ ఎంతో ఉత్సాహంతో ఉరకలేస్తూ ఈవేళ కూటమి ప్రభుత్వం పనిచేయడం, ఆ పనిచేయడంలో అటు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉత్సాహంతో పనిచేస్తున్నారు, ఎంతో ఆలోచనతో పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని, మంత్రివర్గంలో ఉన్నటువంటి అందరు మంత్రులు కూడా అలానే కష్టపడుతున్నారు. మన దుర్గేష్ గారిని గమనించినప్పుడు అది వరకు టూరిజం మంత్రి అంటే పెద్దగా ఎవరు పట్టించుకునే శాఖ కాదు. అలాంటి టూరిజాన్ని ఈవేళ దేశ విదేశాలకు వెళుతున్నారు. వారు దేశవ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంలో అటు కేంద్రాన్ని ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి అంశాల్ని బేరీజు వేస్తూ జనసేన కార్యకర్తలందరినీ కూడా ఉత్సాహపరుస్తూ, అందులో వై శ్రీని గారు వారి యొక్క అనుచరులకి అనేక మందికి ఈ నగరంలో ప్రాతినిధ్యాన్ని కల్పిస్తూ, నామినేటెడ్ పోస్టులను కల్పిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లేటువంటి స్థితిని వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారిని అన్ని విధాల భగవంతుడు మంచి పరిస్థితికి తీసుకువెళ్ళాలని మనసారా నేను కోరి ప్రార్థన. జై హింద్, జై భారత్.